ఒరే ఆటో పిలవరా.
ముందు ఆటో పిలవండిరా.
ఆటో ఆగవయ్యా.
రేయ్, ఈడు మనోడు ఎక్కడ్రా?
అలావుద్దీన్ ఏంటి మ్యాటర్?
ఒరే బాబు, ఆ ఎర్రగా నజ్జడిగా ఫాలో అయిపోరా.
కారు ఓనర్కి తెలిస్తే తిడతారా బాబు.
నీకు రెండు లక్షలు కావాలా వద్దా?
రెండు లక్షల రెండు లక్షలు వస్తే ఈ మెకానిక్ పనే మానేస్తాను రా.
మరి పోనే.
Foreign car. Birla వారసుల్లో ఉన్నాడు.
అయ్యా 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 ధర్మం చేయండి అయ్యా, ఆకలి అవుతుంది అయ్యా, ధర్మం చేయండి అయ్యా, అయ్యా అయ్యా ధర్మం చేయండి అయ్యా.
తప్పుకోయా, బిర్లాకి అడ్డొస్తావేంటి?
ఏంటి బిర్లానా? ఆహా బిర్లా గారు కొంచెం ధర్మం చేయండి. ఆ ఒరే మీరు ఎక్కడ ఉన్నారా? నా డబ్బులు ఇవ్వండిరా, నా డబ్బులు ఇవ్వండిరా.
ఏం బే బెదిరించి మరీ ముష్టి అడుగుతున్నావు?
భలే వారే, వాళ్ళకి ఐదు వందలు అప్పించాను, అది అడుగుతున్నాను. అరే మామ నిన్నే పిలుస్తున్నాడు.
నన్ను కాదు నిన్నే పిలుస్తున్నాడు.
నన్నే పిలుస్తాడు రా.
ఏ ఆ రోజు నువ్వే కదరా వాడి దగ్గర ఐదు వందలు తీసుకున్నావు.
ఏయ్ ఏట్రా
అలా ఐదు వందలు ఉన్నాయి కదా, ఆ ముష్టోడు పరువు తీసేలా ఉన్నాడు రా, ఇచ్చానా?
ఇవు ఇవే.
ఎవరా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇటురా,
కాకి రెక్కలిప్పుకోవడం చూశాను, కారు రెక్కలిప్పుకోవడం ఇప్పుడే చూస్తున్నాను.
మళ్ళీ అప్పుకోవాల్సిన నన్ను అడగండి అయ్యా.
ముష్టివాడికి ఐదు వందల నోట్లు అసాల్ట్గా వేస్తున్నాడు. ఒకవేళ ప్రపంచ కోటీశ్వరుడైన బ్రూనే సుల్తాన్కి పెద్ద కొడుకు అయి ఉంటాడా? వీడే వీడే ఇలాంటి అల్లుడి కోసమే మా ఓనర్ ఎదురు చూస్తున్నాడు. అయ్యగారు, మీ రొట్టె విరిగి నేతిలో పడింది.
అయ్యో రెండు లక్షలు పోతుందిరా.
ఫాలో చెయ్యరా.
అతనెందుకు ఫాలో అవుతున్నాడు?
రేయ్ ఇప్పుడు ఎలా లోపలికి వెళ్ళిపోయింది?
అందాల రాజు వచ్చాడు, మందారమాల తేవాలి, నేను తదాస్తు అంటున్నా, మీరు తదా. అయ్యగారు, మీరు మామూలుగా ముష్టివాడికి ఎంత వేస్తారు?
మామూలుగా నేను ముష్టి డబ్బులే వేయను. ఒకవేళ మూడుండి చేంజ్ ఉంటే ఒక రూపాయి వేస్తాను.
అయితే అతను మీకంటే ఐదు వందల రెట్లు డబ్బు ఉన్నాడు బాసు.
ఎవడు వాడు?
సీదా కార్, లోపల ఉన్నది షావు కార్.
ఎవడు వాడు? ఎతటి వాడు? ఎందులకిటు వచ్చినాడు?
ఏంటి మామా రెండు లక్షలు గోవిందా?
ఒరే పింజారి, అలా నువ్వు దిగులు పడకల్లా, వాళ్ళు ఇల్లు చూసాం కదా, తర్వాత చూసుకుందాం వదిలే.
ఎలా?
ఒరే కోటలాంటి బంగళా, ఒక్కొక్క బాత్రూము పెద్ద పెద్దవిగా ఉంటాయి.
చాలా పెద్దవిగా ఉంటాయా?
అచ్చి అదంత ముఖ్యమా? వాళ్ళు తొట్లు కట్టుకుని పడుకునే స్నానం చేస్తారు. ఇలాంటి డబ్బున్న అమ్మాయిలు స్నానం చేసేటప్పుడు ఒంటి మీద నూరుపో కూడా ఉంచుకోరు.
రేయ్
ఆ పిల్ల చైన్ కూడా తీసేస్తుంది.
అవును,
అప్పుడు మనం అందరం బాత్రూంలోకి వెళ్ళి, లేదులే నువ్వు ఒక్కడు మాత్రమే వెళ్ళి చైన్ తీసుకురా, మేము ఇక్కడ జపం చేస్తూ ఉంటాం, సరేనా?
వెనక్కి వెళ్ళు.
రేయ్, ఎంతో కాలంగా మూలపడిన ఓ ప్రాజెక్ట్ని ఈవేళ స్విచ్ ఆన్ చేయబోతున్నాను. దాంట్లో నీకు స్పెషల్ పోస్టింగ్ ఇస్తున్నా.
అందుకు నేనేం చేయాలి సార్?
ఏం లేదు, నా కూతురు అల్లుడు.
మీ అల్లుడా?
అరే ఇప్పటి నుంచే పిలవడం అలవాటు చేసుకుందాం.
ఓకే,
వాళ్ళిద్దరూ ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, వాళ్ళ లవ్ ఏ లెవెల్కి డెవలప్ అయిందనేది నోట్ చేసుకొచ్చి చెప్పావంటే ఆ లెవెల్కి నీ జీతం పెరుగుతూ ఉంటుంది.
Thank you sir. అంటే నేను ప్రేమ దూతనా?
కాదు, గూఢచారివి.
చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా,
విశ్వదాభిరామ వినురవేమ.
విశ్వదాభిరామ వినురవేమ.
పిల్లలు, ఇవాళ ట్యూషన్ అయిపోయింది, ఇళ్ళకి వెళ్ళండి.
అక్క ఈ రోజు కథ చెప్పవా?
ఆ ఆగండి ఆగండి, చెప్తాను ఆగండి. ఈరోజు మహావీరుడు నెపోలియన్ కథ చెప్పనా?
వద్దక్క, ఆ కథ చెప్పొద్దు.
ఎందుకనరా?
వాడి వల్లే రోజు మా నాన్న మా అమ్మని కొడుతున్నాడక్క.
ఎవరి గురించి నువ్వు అనేది?
ఈ నెపోలియనే మా నాన్నకి ఫ్రెండు, నాకు శత్రువు.
అరచి రే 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 తాగదురా.
ఈ ఒట్టి నీలే, నువ్వు కంగారు పడక, కథ చెప్పు.
అయితే ఇప్పుడు అలావుద్దీన్ అద్భుత దీపం కథ చెప్తాను.
చెప్పు.
అరేబియాలో అల్లావుద్దీన్ అని ఒక అతనుండేవాడు. అతను మనలాంటి పేదవాడే. బ్రతుకు తెరువు కోసం ప్రతిరోజు కూలి పనికి వెళుతుండేవాడు.
మన అల్లాలా ఉన్నాడు కదూ? అవునక్క.
హే, అచ్చం మన అల్లావుద్దీన్లా లేడు?
నాకు అలాగే అనిపిస్తుంది.
అలావుద్దీన్ పనిచేసుకుంటూ ఉంటే ఒక మాంత్రికుడొచ్చి అలావుద్దీన్ని ఒక గుహలోకి తీసుకువెళ్ళాడు. గుహలోకి వెళ్ళిన అలావుద్దీన్ ఒక అందమైన అద్భుత దీపాన్ని చూశాడు. ఆ అద్భుత దీపాన్ని చేతో రుద్దగానే ఒక పెద్ద భూతం వచ్చింది. ఆ భూతం అలావుద్దీన్కి బట్టలిచ్చింది, నగలిచ్చింది, డబ్బులిచ్చింది, అడిగినవన్నీ ఇచ్చింది. ఎగిరే కంబళి కూడా ఇచ్చింది. ఆ ఎగిరే కంబళి మీద కూర్చొని అలావుద్దీన్ గాలిలో తేలుతూ వెళ్ళిపోయాడు. అలావుద్దీన్ ఎంతో సంతోషంగా ఉండేవాడు. ఆ అద్భుత దీపంతో ఎందరో పేదవాళ్లకు సాయం చేసేవాడు. ఇదేనరా అలావుద్దీన్ కదా?
రే పిల్లలు,
ఏ అల్లావుద్దీన్లా ఉన్నాడు కదా?
ఏయ్!
అలావుద్దీన్, అలావుద్దీన్, నీ పేరేంటి?
ఏంట్రా ఎటకారంగా ఉందా?
అడిగిన దానికి సమాధానం చెప్పు.
మ్మ్, నా పేరు అల్లావుద్దీన్.
అయితే నీ దగ్గర అద్భుత దీపం ఉందా?
ఏంట్రా కళ ఏమన్నా కన్నారా?
లేదు, అక్క కథ చెప్పింది.
అవును అల్లావుద్దీన్, మన దేవి పిల్లలందరికీ అల్లావుద్దీన్ అద్భుత దీపం కథ చెప్పింది, అందుకే నేను అద్భుత దీపం అడుగుతున్నారు.
ఆ కథలో ఉన్న భూతం అద్భుత దీపాన్ని రుద్దగానే అడిగినవన్నీ ఇచ్చింది. నువ్వు ఆ దీపాన్ని రుద్ది మేము అడిగినవన్నీ ఇస్తావా?
అయ్యయ్యో, నా దగ్గర అద్భుత దీపం లేదు కదా.
ఇప్పుడు ఎలా?
అయితే మన అడిగినవన్నీ రావా?
ఏంటమ్మా?
అల్లావుద్దీన్, కొన్నాళ్ళ తర్వాతే అతనికి దీపం దొరికింది. నీకు దొరుకుతుందిలే, దొరికితే చెప్తావా?
సరే, అద్భుత దీపం దొరకని చెప్తాను, కానీ ముందు ఇవి తీసుకోండి. తీసుకోరా. హేయ్ హేయ్, బాగా చదువుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇదిగో. ఏయ్,
ఇటు ఏంటి సామాన్లన్నీ కొంటానే డబ్బు సరిపోయిందా?
పిల్లలు స్కూల్ బట్టలు మాత్రం సరిపోలేదు నాన్న. ఏముందిలే, వారం రోజులు ఒకటి చేస్తే అవి కూడా కొనేయచ్చు.
ఏం చేస్తాం, మనకు వచ్చే కూలి మూడు పూట్ల తిండికే సరిపోవట్లేదు.
అబ్బా చాలండి, ఎక్కువైతే నెత్తికెక్కుతారు.
అయ్యా, మా పేటలో మురికి నీళ్లు పోవట్లేదు, మంచినీళ్ళు రావట్లేదు. ఒకవేళ మంచినీళ్ళు వచ్చినా మురికి నీళ్ళతో కలిసి వస్తున్నాయి. వాటిని ఇక్కడున్న పిల్లలు తాగడం వల్ల టైఫాయిడ్, మలేరియాలు వస్తున్నాయండి. మా సంపాదన అంతా డాక్టర్లకే పోతుందండి. తమరే దయతో మాకు మంచినీళ్ళు వచ్చేట్టు చేయాల.
మీరు చెప్తే పని అవుతుందయ్యా. అయ్యా దండాలయ్యా, మా పింఛన్ డబ్బులు ఇట్లేదయ్యా.
పెన్షన్ ఆఫీస్కి వెళ్ళావు నువ్వు?
వెళ్ళానయ్యా, ఆడ వంద రెండు వందలు అని పీకుదంటున్నారు.
ఎవరిని అడిగినా వాళ్ళ కళ్ళు వీళ్ళ కళ్ళు అంటున్నారు కానీ పని చేయడం లేదయ్యా.
ఇంట్లో పొయ్యి మండడం లేదయ్యా, కడుపులు మండిపోతుంది.
అది ఇటు ఇచ్చేయమా, లేకపోతే మండిపోద్ది. మీరు అప్సెట్ అవుతారు ఎందుకు? నువ్వు ఇచ్చేయమా. Still still still.
అయ్యా, నేను నా కుటుంబం తిని తినకుండా కష్టపడి దాచుకున్న డబ్బుని నా కూతురు పెళ్లికని చిట్ ఫండ్ కంపెనీలో దాచుకుంటే వాడు మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయాడయ్యా.
ఆ కేసు జరుగుతుందిగా కోర్టులో,
దానికి అప్పు చేసే ఖర్చు పెట్టావయ్యా. అప్పు ఇచ్చిన వాడు గొంతు మీద కూర్చున్నాడు. ఆ డబ్బుని తమరే ఎలాగైనా ఇప్పించాలయ్యా.
తీర్పు మీ పక్కే వస్తుందిలే. స్టిల్ ఫోటోగ్రాఫర్ చెప్పు తీయచ్చు కదయ్యా.
తీశాను సార్.
రండి సార్. తప్పండి తప్పండి.
నమస్కారం అయ్యా, జ్ఞాపకం ఉంచుకోండి అయ్యా.
తప్పకుండా
అయ్యా, ఉంటామయ్యా.
చెప్పండి.
అయ్యా, తమరు గుర్తు చేయండి అయ్యా.
ఏదో రకంగా మంచినీళ్ళు ఏర్పాటు చేయండి అయ్యా, మర్చిపోకండి అయ్యా.
వీళ్ళు దరిద్ర రేఖను దాటరు, మీరు దాటించరు. అదేమని అడిగితే వరల్డ్ బ్యాంకుకి వడ్డీ కట్టాలంటారు. ఏం కర్మ.
అలా ఫోటోలకి పోజ్ ఇచ్చి వెళ్తాడు చూసావా?
రయ్యని కారులో వచ్చి సయ్యని మాయమైపోయాడే.
సముద్రంలో షిప్ రావడం చూశాను, రోడ్డు మీద షిప్ రావడం ఇప్పుడే చూస్తాను. మళ్ళీ ఇంకో కారు, మల్టీ మిలియనర్ అయింటాడు ఈ షావు కారు.
వెళ్ళి వెంటనే వచ్చాయి. ఊళ్ళో వాళ్ళకారా డెలివరీ ఇవ్వాలి.
అయ్యగారు అవుతారు మీరు జమీందారు.
అలా ఇప్పుడు వెళ్ళి చైన్ తీసుకురా.
ఓకే, ఒక్క నిమిషం, ఇంట్లోకి వెళ్ళాక నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే నన్ను కేకే. ఓకే
అయ్యగారు.
ఏమైందిరా?
సారీ అయ్యగారు, మీ కాబోయే అల్లుడు ఎల్లో కార్లో వచ్చేసాడు. అది
ఎక్కడా?
Welcome చెప్తాను రండి.
ఆయన మన కలవడానికి వస్తున్నాడా? తన లవ్ అని కలవడానికి వస్తున్నాడు. మనం గనక మధ్యలో దూరితే అమ్మాయి ఫాదర్ ఫాలో చేస్తున్నాడని భయపడి కట్ చేస్తే లవ్ కూడా మధ్యలో కట్ అయిపోతుంది కదా.
కరెక్ట్. ఎందుకని మీ కాబోయే అల్లుడు అలా నక్కి నక్కి దొంగలా వెళ్తున్నాడు?
లవ్ అంటేనే దొంగతనంగా ఆడే ఆట కదా, పాక్కుంటూ నక్కుకుంటూ వెళ్ళడమే దాంట్లో హైలైట్. ఈ పాటికి నా కూతుర్ని రీచ్ అయి ఉంటాడా?
తెలీదు, కానీ లవ్ వ్యవహారంలో మీరు తండ్రా మామ?
మామనరా, అల్లుడికి మామని, కూతురికి తండ్రిని.
My dear, please come soon. Mm. Ah. Mm.